నమస్తే, nine TV Telangana news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో మంగళవారం రోజున విద్యార్థులతో పంతొమ్మిది సంవత్సరాలలోపు బాలబాలికలకు నులిపురుగుల నివారణ మందు వేయించుకోవాలని ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో రావుట్ల గ్రామ జిల్లా పరిషత్ హైస్కూల్ సిబ్బంది, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ పంతొమ్మిది సంవత్సరాలలోపు బాలులకు బాలికలకు నులిపురుగుల నివారణ కోసం ఈ కార్యక్రమాన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బందితో ర్యాలీ చేపట్టి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు.
నివారిద్దాం, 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 నివారిద్దాం. ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరికీ నివారిద్దాం, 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 నివారిద్దాం. అని ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వారి అందరికీ ఏం చేపిస్తారా? నివారిద్దాం, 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 నివారిద్దాం. ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు వారందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వారందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వారందరికీ, ఒకటి నుంచి పంతొమ్మిది వయసు వారందరికీ నివారిద్దాం, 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 నివారిద్దాం.